అందరికీ నమస్కారం గత నాలుగైదు రోజులుగా బిఆర్ఎస్ పార్టీ మరియు స్థానికంగా ఉన్నటువంటి నాకు వ్యతిరేకంగా ఉన్నటువంటి కొంతమంది కుట్రపూరితంగా చేస్తున్నటువంటి తప్పుడు ప్రచారం ఒక్కొక్క రోజు ఒక్కొక్క విధంగా దారితీస్తున్న క్రమం చూస్తూ ఉంటే బాధ అనిపిస్తూ ఉంది ఈరోజు శాసనసభ్యులు వారితో పాటు ఇంకో ఇద్దరు కూర్చొని మాట్లాడే విషయాలకు నేను స్పందించాల్సిన అవసరం లేదనుకున్నాను ఈ థర్డ్ క్లాస్ పంచాయతీ చాలా దిగజారి మాట్లాడడం నచ్చడం లేదు కానీ ప్రజలకైతే జవాబుదారి వాస్తవాలైతే తెలియాలి కనుక దానికి సంబంధించి కొన్ని వివరాలు ముందు భ్రమరా అనేటువంటి కంపెనీ ఏదైతే మా భాష పనిచేస్తుందే ఇదే భాష వచ్చి నాకు చెప్తే తెలిసింది కంపెనీ అనేది ఏమవుతుందండి పదమూడు లక్షలు ఇవ్వాలని చెప్తే నేనే ఫోన్ చేసి మాట్లాడతాను భాషనే ఫోన్ నెంబర్ ఇచ్చింది పదమూడు లక్షలు కాదు ఎనిమిది లక్షలు ఇవ్వాలన్నారు ఆ ఎనిమిది లక్షలు ఇచ్చి పని చేసుకోండి అన్న దాని ఎనిమిది లక్షలను ఈయనకు భాషకి ఇవ్వండి అని చెప్తే ఆ ఎనిమిది కోట్లుగా చిత్రీకరించి నామినేషన్ అందరూ చూసి వాళ్ళంటారు ఇచ్చిన కంప్లైంట్లో ఎనిమిది కోట్ల రూపాయలు ఉంది అన్నారు నాకు తెలిసి క్రిషాంకు చదువుకున్నారో లేదా ఎమ్మెల్యే పక్కన ఏమో కానీ అంత చదువుకున్న హరీష్ రావు కేటీఆర్ క్రిషాంకు ఎమ్మెల్యే ఇంకా ఎవరైనా కానీ ఒక్క ముక్క కూడా ఎనిమిది కోట్లని లేదు నా పేరు లేదు నేను బెదిరించినట్లు లేదు నాకు సంబంధమే లేదు ఎవరో ఇద్దరు వ్యక్తులు భాషకు సంబంధించినటువంటి వాళ్ళు జేసీపీకి డబ్బులు ఇచ్చేది పెట్టుకొని మీరు ఎట్లా పనిచేస్తున్నారు అనారంటే వాళ్ళు గొడవ కొట్టాల దాన్ని నాకు అంటే ప్రయత్నం చేస్తుంది ఒక్క ముక్క కూడా నేను చేసినట్టు కానీ నేను అడిగినట్టు కానీ లేకపోతే ఎందుకు కోట్లు అన్న వాసే ఏది లేదు కానీ అభూత కల్పన చేసి ఇంకా వచ్చి అబద్ధాలను చెప్పడానికి ప్రయత్నం చేస్తా ఇంకొక విషయం చెప్పింది నా భార్య పేరునే అసైండ్ ఎప్పుడో పదిహేను సంవత్సరాల క్రితము నాకు ఇచ్చినటువంటి అసైండ్ కింద ఇచ్చినటువంటి ఇంటర్కాస్ట్ మ్యారేజ్ కింద ఇచ్చేటువంటి భూమిని ఇంకా నేను పట్టించుకోక లేట్గా చేస్తున్నాను దాన్ని నా వాలంటీర్ దానికి తీసుకొస్తుంది నా కొడుకు చేసే కంపెనీ పెద్ద కంపెనీ గవర్నమెంట్లో కూడా కొన్ని వర్క్లు చేయాలి ఎంజిబ్యూటర్ రావాలంటే గవర్నమెంట్లో కూడా అవుట్ సోర్సింగ్ వర్క్ చేస్తుంటే నాకు తెలుసో లేదు టీఆర్ఎస్ఎల్లే ఎక్కువ చేస్తున్నారు టీఆర్ఎస్ఎల్లే ఉన్నారు టెండర్ వేస్తే అందరూ డ్రా ఇస్తే వచ్చిందాన్ని టీఆర్ఎస్ఎ పక్కన గద్దవాల్ ఎమ్మెల్యే ఉంటుంది ఆ మాది ఉంది అందరూ ఉంది ఒక్క రూపాయ ఒక వచ్చే వద్ద చెప్పి ఎన్నో నెల జీవితం మీరేందుకు ఈ రకంగా పర్సనల్గా నా భార్య పెళ్ళి ఉన్నది నా కొడుకు కంపెనీ నిజాయితీగా అఫీషియల్గా పద్ధతి ప్రకారం రూల్స్కు లోబడి టెండర్లో వచ్చింది చేసేవో దాన్ని కూడా ఎలా ఉంది ఉద్యోగాలు లాక్కున్నాను ఉద్యోగాలు లాక్కున్నది రాష్ట్రంలో ఉన్న యువకుల ఉసురు దాకితే మీ పార్టీకి మీ అందుకే పోయి ఈ రకంగా అద్భుత కల్పన చేసి పదమూడు లక్షల రూపాయలు వాసిమే అయిపోయింది అన్నిటికీ ఎవిడెన్స్ లేదు కత్తులు కట్టాలి అయితే మారనాయేదా అంటారు ఇక్కడ మారనాయ ఎందుకు చిన్న విషయాన్ని తీసుకొని ఇంత పెద్దగా ఇంకా మాట్లాడవద్దు కానీ మీ మీ స్థాయికి నేను ఎక్కువ మాట్లాడకూడదు కానీ ఇంతతో మీరు వివరణ ఇవ్వాలి కనుక అంటే మీరు మాట్లాడేదానికి ఇవ్వాలి కనుక సామాజిక మాధ్యమాలు వస్తున్నాయి కనుక ఇంతవరకు చెప్తా ఇక ఇసుక మట్టి ఇసుక లేదు నా మట్టి లేదు ఆ నెలల పైన అవుతుంది అలంపూర్ నియోజకవర్గంలో ఇసుక బంద్ అయ్యి ఇందిరమ్మ ఇళ్ళకి తప్ప ఎవరు ఉండకూడదు అధికారులు అడగండి వీరికంట ఇసుకపోకుండా ఇందిరమ్మ ఇళ్ళకు మాత్రం కోరుతున్నాడు నేను చెప్పాడు వారు అధికార ఏమి తెలియకుండా వీళ్ళు మాట్లాడేదానికి పాపం వీళ్ళు కనబడే క్యారెక్టర్ లేదు కానీ దీని వెనుక ఉన్నటువంటి క్యారెక్టర్ లేరు దీని వెనుక ఉన్నటువంటి నిగూఢమైనటువంటి కుట్ర ఏందని తప్పకుండా ఈ రెండు మూడు రోజులు అన్ని విషయాలు బయట పెడతా కాకపోతే ఈ పిల్లల మీద మాట్లాడక సమాధానం ఎప్పుడే నమస్కారం బ్రహ్మాండ కంపెనీలో గత నాలుగు నుంచి ఐదు నెలల మధ్యలో వర్క్ చేశాను వాళ్ళ వర్క్ వాళ్ళ వల్ల వాళ్ళ కూడా పదమూడు లక్షలు నేను రెంటర్ పే చేశాను టిప్పర్లకి ఎక్స్వెటర్లకి అందరికీ దాన్ని వాళ్ళు పట్టించుకోవట్లేదు అని చెప్పేసి అన్న దగ్గరికి వచ్చి రిక్వెస్ట్ చేసి అన్న నాకు మీరు డబ్బులు ఇవ్వట్లేదు ఒక్కసారి మీరు రిక్వెస్ట్ చేసి చెప్తే ఏమన్నా ఇస్తారేమో చెప్పేసి నేను వచ్చి అన్న అడిగాను నేను నంబర్ ఇచ్చి వాళ్ళకి కాల్ చేయించాను వాళ్ళు వచ్చి ఫేస్ టు ఫేస్ మాట్లాడడం ఎనిమిది లక్షలు అది ఏదో ఇవ్వండి అని చెప్పి అందా చెప్పారు అంతే దానికి వాళ్ళు ఎనిమిది కోట్లు అవి అని చెప్పారు యాక్చువల్గా నాకు ఇవ్వాల్సిన డబ్బులు అది అన్న పైన నింది యాక్చువల్గా బిల్ ప్రకారం నాకు ఇవ్వాల్సిన అమౌంట్ ఇంకా ఎక్కువ ఉంది నేను ఓన్లీ నాకు ఆగిన డబ్బులు ఆ డబ్బులు ఇవ్వండి అని చెప్పేసి కమ్సే కమ్ మా అకౌంటెంట్ నేను పది నుంచి ఇరవై ఐదు సార్లు వాళ్ళ ఆఫీస్ గేట్ ముందు కూర్చున్నాం ఒక్కరు కూడా రెస్పాన్స్ లేదు నెక్స్ట్ నా మిషన్ పెట్టుకొని నా టిప్పర్స్ పెట్టుకొని వేరే కాంటాక్ట్ తీసుకొచ్చి నా ముందు పని చేపిస్తే మా ఆపరేటర్ వెళ్ళి నువ్వు మిషన్ ఆపు మాకు పేమెంట్స్ రావాలని చెప్తే దాన్ని తోసూట్లాడాలని పర్చు తీసుకొట్టేరు అది కొట్టేరు అని చెప్పేసి చెప్తున్నాడు అవన్నీ అబద్ధాలు ఓన్లీ జరిగే వాస్తవాలు ఇవి నాకు దయచేసి నా పేమెంట్ నాకు